ఈరోజు మనం త్యాగం అమృతాన్ని ఇస్తుంది అనే విషయం తెలుసుకుంటున్నాం. ఉన్నదానిలో కొంతైనా వదలకపోతే శాంతి లేదు అంటారు. తేన త్యక్తేన భుంజీదా అని ఈశావాస్యోపనిషత్తు తెలిపింది. ఈ విషయాన్ని విచారిస్తే రాత్రి పొ పొట్టలో నింపుకొని దాచుకున్న పదార్థాలని పొద్దున్నే వదిలే ప్రక్రియ ఏర్పాటు చేసి త్యాగాన్ని అలర్చ అలవరుచుకోండి, వదలండి అని అన్యాపదేశంగా హితవు చెప్తున్నారు సృష్టికర్త అయిన భగవంతుడు. భౌతిక శరీరంలో దాచుకున్న దానిని వదలకపోతే ఎంత నష్టమో ఇంట్లో దాచుకున్నది కూడా కొంతలో కొంతైనా వదలాలి. వదలటం అంటే త్యాగం, త్యాగం చెయ్యాలి. అప్పుడు ఇహపరాల్లో మనకి శాంతి సుఖాలు లభిస్తూ ఉంటాయి. లోభం కూడా నరక ద్వారానికి దారి తీస్తుంది అంటారు. నరకానికి మూడు ద్వారాలు ఉన్నాయి అంటారు. వాటిలో లోభం ఒకటి, కామం ఒకటి. అట్లా గీతాచార్యుల వారు మోక్షద్వారంలో ప్రవేశించడానికి కావలసిన సన్నాహాలు ఎందుకు చేసుకోకూడదు? నరకద్వారానికి వెళ్ళేవి ఎందుకు మనం ఆచరించాలి? తర్వాత స్వర్గద్వార అనుభవాలు కావాలి అని అనుకుంటాం కనుక స్వర్గద్వారానికి వెళ్ళటానికి మనం ప్ర ఏర్పాట్లు చేసుకోవాలి. లగేజీ ఈ లోకానికి వచ్చేటప్పుడు ఏ లగేజ్తోనూ రాలేదు మనం. బరువు మోతతో అష్టకష్టాలు పడాల్సి వస్తోంది. ఇది వారు ఎవరికి వాళ్ళు కష్టపడి తగిలించుకున్న లగేజీ అని ఎంతమందికి తెలుస్తుంది? ఎంతమంది ఊహిస్తారు, భావిస్తారు? రైలు బస్సు ఎక్కడానికి పోర్టర్ని పిలిచి లగేజీ మోత అతని బ నెత్తిన పడేసి దర్జాగా చేతులు ఊపుకొని పోవటానికి ప్రయత్నిస్తారు జనులు. మరి భగవంతుని సన్నిధికి ప్రయాణానికి లగేజీ మోత విషయమై ఎవరు ఆలోచిస్తున్నారు? ఎవరు ఆలోచిస్తారో వాళ్ళు ముందు చూపు కలవాళ్ళు, ముందు జాగ్రత్త కలవాళ్ళు. ఇప్పుడు కూలివాడికి ఇచ్చి హాయిగా ఎలా నడుస్తున్నారు, అలా పరమాత్మ మన యందు దయతో ఆ బరువులన్నీ నాకు ఇచ్చేయండి, మీరు హాయిగా ఉండండి అంటున్నాడు.
అది విన్నవాడు హాయిగా సంతోషంగా తేలిగ్గా బరువు లేకుండా ఆనందంగా ఉంటాడు. ఒక రైతు చద్ది మూట నెత్తిన పెట్టుకుని పోతున్నాడు. ఆ మోత బరువుగా ఉంది, మరోవైపు పొట్టలో ఆకలి బాధగా ఉంది. రెండు బాధలకి గురవుతున్నాడు. ఈ రెండు బాధలకి విరుగుడేమిటి అని ఆలోచిస్తే ఆలోచిస్తే ఏమవుతుంది? ఆ నెత్తి మీద మోత మోస్తున్నగా ఆ సద్దిని దింపి పొట్టలో వేశాడు అనుకోండి, నెత్తిన బరువు తగ్గుతుంది, పొట్టలో బాధ ఆకలి బాధ పోతుంది. అంటే రెండు బాధలు నివారణ అవుతాయి. నెత్తి మీద పెట్టుకుని తినకుండా నెత్తి మీద పెట్టుకుని వెళ్తుంటే రెండు బాధలు ఎక్కువ అవుతాయి. అందుకని ఆ మూతను తగ్గించుకుంటే, పొట్టలో ఆకలి బాధను తీర్చుకుంటే రెండు మో రెండు బాధలు తగ్గుతాయి. అదేవిధంగా మన లగేజీ పెంచుకుని మోత బరువుతో బాధపడే కంటే దాన్ని ఇతరులకు ఉపయోగిస్తే ఇరువురికి తృప్తి కలిగిస్తుంది. ఈ విధంగా ఇతరులకు దానం ఇచ్చింది పరలోకంలో ఫిక్స్డ్ డిపాజిట్ రూపంలో వడ్డీతో సహా మన అవసరాలకు ఉపయోగపడుతుంది. కనుక మనమంతా శక్తి కొద్దీ యూనివర్సల్ బ్యాంకులో విశ్వ ప్రభుత్వ ఖాతాలో ఫిక్స్డ్ డిపాజిట్ చేద్దాం. పరలోకంలో డ్రా చేసుకుని శాంతిగా జీవిద్దాం. అందుకని హరినామస్మరణ చేయండి, వైకుంఠ ధామానికి ప్రయాణం సులభతరం చేసుకోండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు. మనకి బరువులు వస్తూ తీసుకురాలేదు, పోతూ బరువులు పెట్టుకుంటే ఉన్న బాధ అన్నీ పెరిగిపోతాయి. కనుక ఆ లగేజ్ని ఇక్కడే వదిలేయండి, హాయిగా పరలోకానికి వెళ్ళండి, ఆనందంగా ఉండండి అని మనకి ఈ కథ చక్కగా సందేశం ఇచ్చింది. అదే భగవంతుని సందేశం. దాన్ని త్యాగం త్యాగం చేస్తే ఇహంలోనూ పరంలోనూ కూడా ఆనందాన్ని పొందుతాడు. కనుక కొంతలో కొంతైనా త్యాగం చేస్తూ ఉండాలి. ఆ త్యాగంలో ఉన్న ఆనందం అనుభవిస్తేనే తెలుస్తుంది తప్ప ఒకరికి ఒకరు చెప్తే తెలియదు.
చెబితే ఏమనిపిస్తుందంటే, ఆ ఉన్నది వదులుకోమంటారా అనిపిస్తుంది. అది వది మనస్ఫూర్తిగా వదిలినప్పుడు పడే ఆనందం, పొందే ఆనందం అనుభవిస్తేనే తెలుస్తుంది. అందుకని యహలోకంలోనూ ఆనందంగానే ఉంటాడు. మరి ఆ ఆ త్యాగం వల్ల పరలోకంలోనూ ఆనందంగానే ఉంటాడు. ఎప్పుడూ ఆనంద స్వరూపుడుగా ఉంటాడు అని మనకి చక్కగా తెలియజేశారు. తెలుసుకున్నాం. తెలుసుకున్న దాన్ని మరి మనం కూడా ఆచరించి పరమానందాన్ని పొందుతూ పర పైకి వెళ్ళేటప్పుడు ఈ లగేజ్ అంతా లేకుండా లగేజ్ అంతా భగవంతుడికి అప్పే అప్పచెప్పేసి వెళ్ళిపోదాం. శుభం.